hyderabad బేగంపేటలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. గన్తో ఇంట్లోకి చొరబడిన ఆగంతకుడితో తల్లి కూతురు వీరోచితంగా పోరాడారు. దొంగల్ని తరిమి కొట్టారు. కంట్రీమేడ్ తుపాకీ, కత్తులతో పట్టపగలు ఇంట్లోకి ప్రవేశించిన దొంగలు దోపిడీకి యత్నించగా వారిని ధైర్యంగా ఎదుర్కొని తరిమికొట్టారు. ఈ ఘటన hyderabad లోని బేగంపేటలో జరిగింది. బేగంపేటలో నివాసముంటున్న అమిత అనే వ్యక్తి ఇంట్లో పట్టపగలు దొంగలు చొరబడ్డారు. కత్తి, తుపాకీ, హెల్మెట్ ధరించి వచ్చారు. ఒకడు నేరుగా కిచెన్లోకి వెళ్లి అక్కడ వంట మనిషికి గన్ గురిపెట్టి బంధించారు. మరోవైపు అమిత, ఆమె పదిహేనేళ్ల కూతుర్ని మరో వ్యక్తి బెదిరిస్తూ చోరీకి యత్నించాడు. అయితే తల్లి కూతుర్లు ఏమాత్రం భయపడకుండా దొంగపై శివంగుల్లా విరుచుకుపడ్డారు. కిక్ బాక్సింగ్ ప్లేయర్ అయిన అమిత దొంగను పిడిగుద్దులతో నిలువరించింది. ఆమెకు కూతురు కూడా సహకరించింది. దొంగ, అమిత, ఆమె కుమార్తె మధ్య చిన్నపాటి యుద్ధమే జరిగింది. ఈ క్రమంలో దొంగ చేతిలోని గన్ అమిత లాక్కుని అతన్ని చితక్కొట్టింది. ఎలాగో తల్లి కూతుర్ల బారి నుంచి తప్పించుకుని దొంగ పారిపోయాడు. మరో దొంగ కిచెన్లో ఉండగా వంట మనిషి తప్పించుకుని బయటకొచ్చింది. ఇంతలో చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చారు. అయితే ఇంట్లోంచి దొంగ కత్తి చేతి పట్టుకుని అందరినీ బెదిరిస్తూ బయటకొచ్చాడు. దొంగను చూసి భయపడ్డ పక్కకు తప్పుకున్నారు స్థానికులు. అయితే అమిత మాత్రం వెనక్కి తగ్గలేదు. దొంగను పట్టుకునే ప్రయత్నం చేసింది. మొత్తానికి అతన్ని పట్టుకుని పోలీసులకు అప్పచెప్పింది. దొంగలు బీహార్కు చెందిన వారిగా గుర్తించారు. గతంలో అమిత ఆన్లైన్ ద్వారా హోమ్ క్లీనింగ్ కోసం బుక్ చేసుకుంది. అప్పట్లో అమిత హోమ్ క్లీనింగ్ కోసం వచ్చారు ఈ దొంగలిద్దరు. ఏడాది తర్వాత ఇలా దొంగతనానికి ఆ ఇంటికొచ్చారు. అప్పుడే ఇంట్లోని పరిసరాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన దొంగలు ఏడాది తర్వాత పక్కా ప్లాన్తో దోపిడీకొచ్చారు. ఉదయం నుంచి ఇంటి ముందు రెక్కీ నిర్వహించి చోరీకి యత్నించారు. బాధితుల ఫిర్యాదుతో దొంగలను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.